ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మాకు ఏ రాశి వారితో, అంటే ఇప్పుడు మీరు ఫలానా నక్షత్రం అనుకోండి, ఉదాహరణకు అశ్విని నక్షత్రం, లేకపోతే మేష లగ్నము, వృషభ లగ్నము, మిథున లగ్నము ఉంది. మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది, మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు. అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా, ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూడ చూసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి? నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా, రాశిపరంగా చూసుకోమని చెప్పారా, లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలను చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క విషయాలను నేను చెప్తున్న చెప్తున్నటువంటిది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఏమిటిది అంటే, మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం. అది ఫ్రెండ్సా రిలేటివ్సా అనేటువంటిది. మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి. ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు, గుర్తుపెట్టుకోండి. అది ఇబ్బంది కానివ్వండి, ఒక యోగం కానివ్వండి, కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది. అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి. ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో, ఏమంటే ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసిందండి, దానికి కూడా మహాదశ రావాలి. Point number one. రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్, ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఫలితాలను ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది. ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ గ్రహంతో చూడబడుతుంది, అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది, ఏ గ్రహంతో కలిసింది, ఏ గ్రహంతో చూడబడుతుంది. ఈ ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి, రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ ఏమిటంటే, మీకు ఏదైనా ఎవరితోనైనా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది. ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ ఏదో కొన్నారు, అది ఫలానా రిలేషన్స్లో ఎవరి ద్వారానో కొనడం జరిగింది, అది నష్టపోయింది. కానీ ఒక పెద్ద యోగం ఉందనుకోండి మీ జాతకంలో, దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే, ఒక్కొక్కసారి మనకి జాతక చక్రంలో విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అనుకుని ఉంటాయి. ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు గనక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది, మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు. అబ్బా ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతారు. దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు. లేదా ఒక్కొక్కసారి ఏమిటంటే ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది, లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్, సడన్గా మంచి ప్లేస్లో ఉన్నానుకుంటే ఖాళీ చేసామన్నాడు అనుకుంటే, ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది, దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు. అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను ఇవాళ వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి, అబ్బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి మిస్ అవడమే మంచిది అవుతుంది. అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి. ఇవన్నీ కూడా ఒక విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి. ఇది మీరు గుర్తించాలి. అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్, ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా ఓకే ఇది ఒక విపరీత రాజయోగం, నీచభంగ రాజయోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి బాగా దేవత దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది. మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే ఆ బయలుదేరదాం అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం, ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం, లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి, ప్రయాణం రూపంలో కానివ్వండి, లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్నా, ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి, లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిల్లో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము, ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్, ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం, తెలుపు రంగు వస్త్రం, లేదంటే ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం, లేదు గోసేవ చేయడం, లేదంటే నా దగ్గర బోల్డు డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అనుకున్నప్పుడు అన్నదానం చేయడం, లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకోవడం. అంటే ఏమిటి, మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న టాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య, ఆరోగ్య సమస్య. కానీ ఒక్కొక్కసారి ఇంజక్షన్ ఇవ్వాల్సి వస్తుంది, రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది, మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్టులు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. అంతే కదండి సైంటిఫిక్గా మనం చూసుకుంటే. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో కలియుగం అంటారు దీన్ని, నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు. ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి. సమస్య వచ్చింది, సమస్య గురించి భయపడాల్సిన పని లేదు. సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం. శ్రీమాత్రే నమః. కుంభలగ్నము కుంభరాశి. కుంభం వారికి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఆశ ఏమిటంటే, నేను ఏ నక్షత్రం ఏ రాశి వారితో నేను మంచిగా ఉంటే బాగా కలిసి వస్తుంది, ఎవరితో దూరంగా ఉంటే మంచిదని తెలిస్తే చాలు అనుకుంటాం. కానీ ఇది కొంతవరకు కరెక్ట్. ఎంతవరకు? చంద్రుడు ఉండే నక్షత్రానికి తారాబలం చూసుకోవడం కరెక్ట్ కాదు. చాలామంది తెలుగు తారాబలాలు చూసుకుంటారు. తారాబలం కేవలం మీరు వివాహం చేసుకుంటున్నారు, గృహప్రవేశం చేస్తున్నారు, ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు, దాని వరకు చూసుకోవాలి మీ నక్షత్రం నుంచి. మరి ఎలా చూసుకోవాలండి అంటే, మ్యారేజ్ మ్యాచింగ్లో మనం ఇద్దరు వ్యక్తులకు వివాహం చేసేటప్పుడు ఆ జన్మ నక్షత్రాలు ఏవైతే ఉంటాయో ఆ నక్షత్ర అధిపతులు మిత్రులు అయితే గనక వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. మిత్రులు అయితే గనక అంటే వాళ్ళిద్దరి మైండ్ సెట్ కలుస్తుంది. శత్రువులు అయితే మైండ్ సెట్స్ కలవు. ఇక్కడ తీసుకోవాలి దీన్ని ప్రధానంగా. అంటే ఈ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఎక్కడ మీరు ఏది తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ పర్టికులర్గా మీ నక్షత్రం వారికి అంటే ఈ గ్రహాలు ఏవైతే ఉంటాయో ఈ గ్రహాలలో ఇప్పుడు కుంభరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు ఏమిటి తీసుకుంటే కనుక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషము, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఇందులో మీరు గ్రహాల కంటే కూడా మీ లగ్నానికి ఏ గ్రహాలు శుభులు పాపులు తీసుకోవాలి. సహజ శుభులు పాపులు వేరు. అంటే ఈ లగ్నానికి శుభులు ఎవరు? శని, బుధుడు, శుక్రుడు శుభులు. పాపులు కుజుడు, చంద్రుడు, గురువు పాపులు. అయితే ఒక్కొక్కసారి వాళ్ళు శుభులుగా మారితే శుభ ఫలితాలు కూడా సరే. ఇది పర్టికులర్గా నోట్ చేసుకోవాల్సిన విషయం. మహర్షి దీనికి శ్లోకం కూడా చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. ఆత్మ సంబంధినో ఏచ ఏ ఏ నిజ ధార్మిణ తశాంతర్దశాశ్వేవ దిశ దిశంతి స్వదశా ఫలమని. అయితే ఇక్కడ ఫలితం ముఖ్యంగా ఈ కుంభలగ్నం వారికి మదర్ సంబంధంగా ఉంటుంది. అంటే మదర్తోనే బాధ, మదర్తోనే మంచి, మదర్తోనే అన్ని. అంటే తల్లి మూలంగా కలిగేటువంటి ఫలితములు ఇవి ఎక్కువగా ఇక్కడ లీడ్ చేస్తూ ఉంటాయి జీవితంలో, లేదా మానసికంగా మనసు వల్ల. ఎందుకంటే పూర్వజన్మ కర్మ ఈ మనసు, మదరు, ప్రయాణాలు వీటితో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి ఈ కుంభం వారికి ఈ పర్టికులర్ రిలేటెడ్ సంబంధం మూలంగానే వీళ్ళకి మంచి చెడులు కనెక్ట్ అయి ఉంటాయి. దీని తర్వాత గురువులు, అంటే గురువుల ద్వారానే లాభము ధనము ఉంటుంది, కానీ గురువుల ద్వారానే కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది వీళ్ళకి, కుంభలగ్నంలో జన్మించిన వారికి లేదా kumbha rasi వారికి. అయితే ఇది ఎంత మీరు అనుభవిస్తారు ఏమిటి అనేటువంటిది చంద్ర నక్షత్రాలు, చంద్ర గురు నక్షత్రాలు లేదా కుజ నక్షత్రాలు ఎటువంటి ఇదికి గురవ్వకుండా పాడవకుండా ఉంటే ఆ నక్షత్రాల్లో బాగుంటుంది. అదర్వైజ్ ఆ నక్షత్రాలే జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమిటి, ముఖ్యంగా మీరు చంద్ర నక్షత్రాలైనటువంటి రోహిణి, హస్త, శ్రవణం, లేదా గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర, కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట. అంటే ఈ నక్షత్రాలు పాడైతే తప్పితే అదర్వైజ్ మీకు ఇబ్బంది రాదు. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన లలితాంబిక అమ్మవారి ఆరాధన, విష్ణు సహస్రనామాలు ఎంత చేసుకుంటున్నా అంత చక్కటి ఫలితాలు ఉంటాయి మీకు.